రామంతాపూర్ హోమియోపతి హాస్పిటల్లో ఉద్యోగ విరమణ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా మాజీ former union minister doctor Venugopalachari హాజరయ్యారు. అన్నపూర్ణదేవి పది సంవత్సరాలుగా వైద్య అధికారిగా మరియు ఐదు సంవత్సరాలుగా సీనియర్ మెడికల్ ఆఫీసరుగా విశిష్ట సేవలు అందించిన అన్నపూర్ణదేవికి ఘనంగా సన్మానం నిర్వహించారు. ఈ సందర్భంగా వేణుగోపాలచారి మాట్లాడుతూ, ఒక రాజకీయ రంగం తప్ప అన్ని రంగాల్లో పదవీ విరమణ ఉంటుందని, ప్రభుత్వం వీరి సేవలను వినియోగించుకోవాలని, రాబోయే రోజుల్లో పెండింగ్లో ఉన్న గ్రావిటీ రిటైర్డ్ ఉద్యోగులకు పెన్షన్ ఇవ్వడానికి ప్రభుత్వం నిర్ణయం తీసుకుందని, గత ప్రభుత్వంలో పెండింగ్లో ఉన్న బకాయిలు ఇవ్వడానికి ప్రభుత్వం నిర్ణయం తీసుకుందని, ఈ ప్రభుత్వం ఫ్రెండ్లీ ఉద్యోగ ప్రభుత్వమని, మూడు వందల డెబ్బై ద్వారా భార్య భర్త ఒకే దగ్గర ఉద్యోగం ఉండే విధంగా కార్యక్రమం చేపడుతున్నామని అన్నారు.
We are very much happy to receive your services all the time. Madam, memento from Tagada.
Madam please, మీరు కొద్దిగా వెనకకు రా. ఆగండి ఒక్క నిమిషం sir. Yes sir, please all of you look here. Yes, తీసుకో, నేనేం వద్దాను.
Thank you sir.
Side నుంచి తీసుకో అంటున్నా. అన్న, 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 అన్న. సరే సరే, సైడ్ నుంచి తీసుకో.
మన ఏడీ గారు అన్న
అక్కడే గజ్వేల్లో కమిషనర్ గారు కూడా బాగా పనిచేస్తారమ్మా, మీరు చాలా క్యాంపులు పెడతారని ఆయన బెస్ట్ డాక్టర్ అనేటువంటి అవార్డు ఇవ్వడం జరిగింది. దాని తర్వాత హైదరాబాద్ వచ్చాక నాదర్గుల్లో పనిచేశాను one and half year. Two thousand నైన్టీన్లో ఇక్కడికి వచ్చాను. ట్వంటీలో సీనియర్ మెడికల్ ఆఫీసర్గా డిపిసి కింద చాలా మంచి ఉన్నత పదవిని పొందానండి. అదొకటి. పక్కన సహోదర పక్కన సహ ఉద్యోగులు కానీ చిరు ఉద్యోగులు కానీ చక్కటి కోఆపరేషన్ ఇవ్వడం జరిగింది నాకు. దానివల్లనే ఇక్కడ హెచ్బిఏవన్సీ లెవెల్స్ ఎప్పుడైతే ఒక నలభై ముప్పై నలభై డెబ్బై మంది పేషెంట్స్ దాకా అంతా క్యూర్ అయిన తర్వాత వాళ్ళందరూ కలిసి ఒక వన్ ల్యాక్ వరకు క్యాష్ అవార్డు ఇచ్చారు. దాంతో ఒక వాటర్ ప్లాంట్ తీసుకొచ్చాను ఇక్కడికి. మన హాస్పిటల్ ముందు ర్యాంప్ లేకపోతే మా తోటి డాక్టర్ కింద పడిపోయారు. ఆ రోజున అది అది స్ఫూర్తిగా పెట్టుకొని అక్కడ ర్యాంపులు పెట్టించడం జరిగింది. నా చేతైన సహాయం చేశానండి. పేషెంట్లను ఐపీ ఇంప్రూవ్ చేశాను, మీరు కూడా విన్నారు. ఓపీ ఇంప్రూవ్ చేశాను. వీళ్ళందరూ ఈ డాక్టర్ గారు, డాక్టర్ మోహన్ లాల్ గారు అయితేనేమి, డాక్టర్ గీత, డాక్టర్ శారద, డాక్టర్ మాధవి, వీళ్ళందరూ కూడాను నాతోటి నోమియా గారు చేశారు. ఇప్పుడేమో ఆయన సూపరింటెండెంట్ అయ్యారు. వాళ్ళందరి సహకారంతో ఈ రోజున ఈ స్థితిలో ఉన్నానండి. మానసిక ధైర్యాన్ని ఇచ్చింది మాత్రం నా తమ్ముడైనటువంటి మోహన్ లాల్ గారు ముఖ్యంగా. లేకపోతే నేను ఈ వృత్తిలో కొనసాగా కూడా కాదు. సీనియర్ మెడికల్ ఆఫీసర్గా అప్లికేషన్ ఫస్ట్ అసలు వద్దనుకున్నాను. శ్రీదేవి గారు అని చెప్పి ఆవిడ మాకు సూపరింటెండెంట్గా ఉన్నారు. ఆవిడ వచ్చేసి నువ్వు తీసుకోవాల్సిందని లాస్ట్ డే రోజున అప్లికేషన్ తీసుకొని జాయిన్ అవ్వడం జరిగింది. ఇష్టం లేదు పదం అంటే చాలు, పిల్లలు పెళ్ళిళ్ళు అయిపోయినాయి, భర్త చనిపోయారు కాబట్టి మనసులో బాధ అవన్నీ వల్ల చేయలేకపోయాను. మనిషి మాత్రం చాలా ధైర్యం చెప్పేవాళ్ళు. ఆయన వల్ల ఈ రోజు వరకు కూడా నాకు ఉద్యోగంలో కొనసాగాలని ఉత్సాహం ఉండింది. కాబట్టి వీళ్ళందరూ సేవలు, వాళ్ళందరికీ నేను చేసిన సేవలు, పేషెంట్లందరూ వీళ్ళందరూ తోడ్పాటు ఉండబట్టే నేను చేయగలిగాను సార్.
ధన్యవాదాలు.
నుంచి ఆయన ఘంటసాల అభిమాని, నేను వీరాభిమాని. ఓ నా యాభై సంవత్సరాల నుంచి ఘంటసాల పాటలు ఒక పదివేల పాటలు ఆయన నా దగ్గర ఈ ట్రాక్స్. అయితే నాకు ఘంటసాల పాటలే కావాలి అని అంటే ఇప్పటి వరకు ఇదే పాడినాను. అయితే.
Madam, please.
Doctor Mohan Lal, president Tagada.
Yes sir. Okay sir. Principal sir కనబడతలేడు, ముందుకు రమ్మని.
డాక్టర్ లింగరాజు గారు, A D homeo and principal J S P S గారు సన్మానం చేస్తున్నారు. అదేవిధంగా మేడంకు ఇరవై ఆరో జనవరి ట్వంటీ సిక్స్ జనవరి రోజు బెస్ట్ సర్వీస్ ఎంప్లాయ్ అవార్డు ఇవ్వడం జరిగింది.
మేడం, కొద్దిగా వెనక్కి రండి అమ్మా ప్లీజ్. సార్, సార్, ఇక్కడ చూడండి
ఆ యొక్క పత్రాలను ఇప్పుడు లింగరాజు సార్ అందిస్తారు.
sir. Yes sir, sir please.
Sir Venugopalachari sir మెమెంటోని అందిస్తారు.
Okay sir.
Annapurna చీర మంచిగా అనుకో కింద.
అదేవిధంగా తెలంగాణ గవర్నమెంట్.